ధ్యాన సాధన ద్వారానే ప్రతి ఒక్కరూ మానసిక, శారీరక ఆరోగ్యం పొందుతారని ఉండ్రాజవరం బౌద్ధధర్మ పీఠాధిపతి అనాలయోగి పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం అంగర కండ్రిగ గ్రామంలో ఉయ్యాల జంపాల శైవక్షేత్రంలో నూతనంగా నిర్మించిన కణ్వ మహర్షి పిరమిడ్ ధ్యాన మందిర ప్రారంభోత్సవ సభలో పాల్గొని అనాలయోగి ప్రసంగించారు. శాకాహారం భుజించడం ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూరుతుందని సూచించారు. నేడు సమాజంలో జరుగుతున్న ఎన్నో ఆకృత్యాలకు మూలం మనసు నియంత్రణ లేకపోవడం అన్నారు.
కూర్చోండి, ధ్యానంలో కూర్చోండి. సేపు ఒక ఐదు నిమిషాలు. గ్రంథాలయం
చేసిన వారు ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రాంగణంలోకి రావాలి. చక్కటి నృత్య ప్రదర్శన మనందరం చూద్దాము. ఎవరు కూడా వెళ్ళిపోతుందండి. మధ్యాహ్నం నుంచి మరెన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి.
చాలా సంతోషంగా ఉంటుందని మేము ఆశిస్తున్నాము. ఒక్కసారి ఒక్క రెండు మాటలు, ఒక్క రెండు మాటలు మీ మా అందరి కోసం. అంత గొప్ప వ్యక్తిత్వం అయింది. పన్నెండు సంవత్సరాల క్రితమే ఇక్కడ ధ్యాన మందిరం నిర్మిస్తే బాగుంటుందనే ఆలోచన కలిగిందట ఆయనకి. నిజంగా చూడండి ఎంత జరిగిపోతుంది అనుకుంటాం, మన వల్ల కాదు, అక్కడ మహానుభావుల గైడెన్స్ ఉంటుంది. ఎక్కడ ఏది జరగాలో, ఏ టైంకి జరగాలో అలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం అద్భుతమైన కృషి చేస్తారండి వారు. బుద్ధ బుద్ధాలు అంటే మీకు అర్థం అవసరం, బుద్ధులు అంటే మీకు తెలియంది ఏం లేదు. వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళు ఎలా మాట్లాడతారు, వాళ్ళదంతా అహింసాయుతంగానే వెళ్తుంది. ఎక్కడ కూడా కోపం లేకుండా అందరికీ సహాయం చేస్తూ మరి అద్భుతమైనటువంటి ఉండ్రాజవరంలో ఒక బౌద్ధ క్షేత్రాన్ని నిర్మిస్తున్నారండి కొత్తగా, ఒక నలభై కోట్ల రూపాయలు, ముప్పై కోట్ల రూపాయలతోటి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. అలాగే దేశ విదేశాల నుంచి ఎంతో మంది విద్యార్థులకి వారు శిక్షణ ఇస్తూ ఉంటారు. మరి ఎంతో మందిని తయారు చేస్తున్నారు గురువులుగా. మరి వారికి గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ.
చేయాలి పిరమిడ్ అని చెప్పి మన ఎవరి దగ్గర పాపం రూపాయి లేదు, రామన్ దగ్గర రూపాయి లేదు, నిర్ణయం మాత్రం తీసేసుకున్నాడు. అయితే ఏం జరిగింది, కృష్ణకాంతరావు గారు అనే దైవాంశ సంభూతులు, ఎందుకంటే స్థలం బేస్మెంట్ లేనిదే ఏమి నిర్మాణం చేయలేం. అలాంటి స్వ కృష్ణకాంతరావు గారు ముందుకొచ్చి నేను ఐదు సెంట్లు స్థలం ఇస్తానంటాం. అదేవిధంగా ఇక్కడ గ్రామ సర్పంచ్ గారైనటువంటి వెంకటేశ్వరరావు గారు, ఆదిలక్ష్మి దంపతులు, పుణ్య దంపతులు, వీరు ప్రతి క్షణం సహాయ సహకారాలు అందిస్తూ ఈ నిర్మాణానికి పాల్పంచుకున్నారు. ఆనాడు నలుగురు ఎదరకు రావడం జరిగింది. ఆ నలుగురు నాలుగు పాతిక వేలు, దిక్కులు పది అన్నట్టుగా తర్వాత పది మంది కలిశారు. చక్కగా ఇద్దరి వరకు నిర్మాణం చాలా అద్భుతంగా జరిగింది. చాలా సంతోషం.
తర్వాత గ్రంథాలయం ప్రారంభిస్తారు. తర్వాత పిరమిడ్ ఆవిష్కరణ జరుగుతుంది.
ఇక్కడ ఇదిగో ఇక్కడ కిటికీ దగ్గర, ఈ కిటికీ కదా వెనకాల. ఆ, ఆ, బయట.
శ్రీ పితామహ పత్రిజీకి అందరం కూడా కరతాళ ధ్వనులతో హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. మనల్ని అందరినీ ఇంత చక్కగా తీర్చిదిద్దినందుకు ఆ మహానుభావుడికి మనం ఎన్నిసార్లు కృతజ్ఞతలు తెలియజేసుకున్నా తక్కువే. అందుకే ఇలాంటి శక్తి క్షేత్రాల నిర్మాణాలు చేయాలి మనం. ఈ గ్రామంలో ధ్యానాన్ని ముందుకు తీసుకొచ్చి రమణ గారు, మన సత్యనారాయణ చౌదరి గారు, అలాగే పాపారావు గారు, వీళ్ళ టీం అంతా కూడా ఇక్కడ ఒక గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రాన్ని ఆల్రెడీ ఉంది ఇక్కడ మనకి ఈశ్వరుడు దేవాలయం పక్కనే మళ్ళీ అద్భుతంగా కణ్వ మహర్షి పిరమిడ్ కట్టారు. మరి వీళ్ళందరి యొక్క ఈ గ్రామస్తుల యొక్క సహాయ సహకారాలు, మరి ఈ మాస్టర్స్ యొక్క కృషి, ఇక్కడ ఇంతగా ధ్యానం అభివృద్ధి చెందింది. మనందరం చాలా వీళ్ళ నుంచి స్ఫూర్తిగా తీసుకుని మనందరం కూడా మన గ్రామాల్లో ఇలాగా అభివృద్ధి చేయాలి. గట్టిగా హృదయపూర్వకంగా వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుందాం.